పత్రికలు కనుమరుగవుతున్న ఈ కాలంలో శ్రీ వెంపటి కామేశ్వరరావు గారి వినిపించే కథలు రచయితలకు ఓ కొత్త వేదికను సృజించినందుకు ధన్యవాదాలు. మీ వినిపించే కథా పరంపరలో 114వ కథగా నా ఈ జీవాలెవరి కోసం కథను వినిపించడం చాలా సంతోషం. కృతజ్ఞుడను. కథను భావయుక్తంగా చదవడం మీ విజయం. సాహిత్యానికి ప్రయోజనం ఆశించేవాడిని నేను. ఈ కథలో అగ్రరాజ్యం అమెరికా వియత్నాంలో కాలూని ఆర్థిక పతనాన్ని కొని తెచ్చుకుంది. రష్యా ఆఫ్ఘన్లో చొరబడి ఆర్థిక పతనాన్నే కాదు, దేశ సమగ్రతకే ముప్పు తెచ్చుకుంది. ఇహ మన పొరుగునున్న శ్రీలంకలో మన జవానుల పోకడ మీకు తెలిసిందే. ఆ నేపథ్యంలో ఈ కథ రాయడం జరిగింది. మన కష్టార్జితం, మన జవసత్వాలు మన దేశానికే ఉపయోగపడాలి. ఎక్కడో వెదజల్లడానికో బలి కావడానికో కాదు అనేదే సారాంశం. శ్రీలంకలో మన జోక్యానికి దేశ నాయకుని పోగొట్టుకున్నాం. ఈ విషయం మీ అందరికీ తెలిసిందే. ఆ ఉదంతానికి ముందే ఈ కథ రాయడం జరిగింది, గమనించగలరు.
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు,
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు,
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
నమస్కారం. వినిపించే కథలు VK ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈరోజు నేను వినిపించే 114వ కథ VK 114 Shri Varala Krishnamurthy గారి కథ ఈ జీవాలెవరి కోసం. రచయిత శ్రీ వారాల కృష్ణమూర్తి గారు అకౌంటెంట్ జనరల్ ఆఫీసులో సీనియర్ ఆడిట్ ఆఫీసర్గా 2010లో పదవీ విరమణ చేశారు. ఆ సంస్థ రంజని తెలుగు సాహితీ సమితి కార్యదర్శిగా సేవలందించారు. రంజని కార్యదర్శిగా మహాకవి శ్రీశ్రీ, ప్రఖ్యాత కథకులు శ్రీ కాళీపట్నం రామారావు గారు, శ్రీ రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారు, శ్రీ మధురాంతకం రాజారాం గారు వంటి ప్రముఖులను తమ కార్యాలయంలో సత్కరించి వారి చేత సాహితీ ప్రసంగాలను ఏర్పాటు చేశారు.
తమను కథకునిగా మలచినది శ్రీ శీలా వీర్రాజు గారని సవినయంగా పేర్కొంటారు వారు. వారి కథా సంపుటి దేవర దున్నకు ఆర్టోస్ రామచంద్రాపురం వారి పురస్కారం లభించింది. పలు నాటకాలు వారి కలం నుండి జాలువారాయి. మూసబారిన రంగస్థల నాటకాలలో మార్పు కోసం తెలుగు సాహిత్యంలో గొప్ప కథలు గురజాడ వారి దిద్దుబాటు, బాలగంగాధర్ తిలక్ దేవుణ్ణి చూసినవాడు, గోపీచంద్ పతితులు, శ్రీపాదవారి ఇలాంటి తువ్వాయి వస్తే, కేశవరెడ్డి గారి ఊరి చివరి గుడిసె, కాళీపట్నం రామారావు గారి చావు కథలను నాటకాలుగా మలచి ప్రదర్శనలు ఏర్పాటు చేశారు. వారి కథ ఈ జీవాలెవరి కోసం ఇప్పుడు విందాం.
తాగుతా నీ అవ్వ తాగుతా, తాగుబోతు నాయాళ్ళ చల్లో దూరెళ్ళుతా, తాగుతా నీ అవ్వ తాగుతా, తాగుబోతు నాయాళ్ళ చల్లో దూరెళ్ళుతా.
లచే లచే! ఆ పొలికేకతో లచ్చికి తెలిసింది భర్త తాగొచ్చాడని. తాగినప్పుడు రాముడు రావణుడుగా మారుతుంటాడు. తాగడం అంటే వాడొట్టి తాగుబోతు కాదు, వాడి తాగుడికి సమయం సందర్భాలుంటాయి. అదొక వరమే అని లచ్చి లోలోన మురిసిపోతుంది. పైకి మాత్రం రుసరుసలాడుతుంది. ఆ మాటకొస్తే ఆ వాడలో ఉంటున్న కులపోళ్లంతా రోజూ తాగేవారే. వాళ్ళని చూసినప్పుడు రాముడు రావణుడిలా మారినా సీతమ్మకే తప్పని కష్టాలు నాకు తప్పుతాయా అనుకుని సరిపెట్టుకునేది. ఒసే లచ్చే, యాడున్నావే రా, రేపు నీకు పట్టు సీర సుట్ట పెడతా అంటూ ఇంటి ముందు నులక మంచం మీద వాలిపోయాడు. ఏంది ఈరోజు మంచెక్కినట్టున్నావే అంది. ఇసయం ఇంటే మాట దాకాగాడు. యదవాసన, రేపు మన చేతిలో వేలు వేలుంటాయే. రాత్రికాడన్నా కన్నా వేస్తుండవా? ఛ, అమ్మేస్తున్నానే. కొంపనా? కాదే, జీవాల్ని. రోజు చేసే పనేగా. ఏ ఏంటా నవ్వు, నాకు అవతల పనుంది. ఏం పనేని, నాకన్నా నే చెప్పేదానికన్నా ముఖ్యమా? కస్సుమన్నాడు రాముడు. మైకం తలకెక్కింది. చెప్పింది వినాల్సిందే, లేకుంటే రెచ్చిపోతాడు అనుకుంటూ పక్కన కూర్చుంది లచ్చి. అది అల్లా ఉండు. ఇంతకీ దేన్ని అమ్ముతున్నావు? అనునయంగా అడిగింది లచ్చి. అన్నీ ఒకేసారి, చిన్న సితక ముసలి ముతక, దేనికైనా ఒకదానికి 500. ఈసారి నిజంగా నీకొక పట్టు సీర కొంటానే.
నమ్మలేనట్టు చూసింది లచ్చి. ఏందే అట్టా సూతావు? నిజం, తాగుడు వాగుడు కాదే, నీ తోడు. ఎవడా ఏరి నా కొడుకునేవాడు? టీ బంకు మడిసి టీ నీళ్లు కాసుకోకుండా మేకలు కాస్తారంటవా? కాదే, వాటిని ఏడకో పంపుతాడంట. సర్లే, బేరం బాగుంది, అమ్మే. నీ పట్టు సీర అనంగానే ఒప్పేసుకున్నావు. అవు, నువ్వు పెట్టిన పట్టు సీరలే కట్టుకుని మేకలు మేపుతున్నా. లే తిందుగాని. ఏడక తెచ్చి నేరాలేను. సీకట్లో ఈది ముందు కూర్చుని తినాలా, అందరికీ నువ్వు సుక్కేసుకున్నావని తెలియాలా? కసిరింది లచ్చి. రాముడు మారు మాట్లాడకుండా లచ్చితో లోనికెళ్ళి చాపేసుకుని కూర్చున్నాడు. లచ్చి పొయ్యి మీద అన్నం కుండ దించి, ఉట్టి మీద పప్పుకుండ చారుకుండ మజ్జిగ ముంత దించి, మూకుట్లో వేయించిన కరబాడి ఎండుచేప ముక్కల్ని మొగుడు ముందు పెట్టింది. చెంబుతో నీళ్లు తెచ్చి రాముడు ముందు పెట్టి వడ్డించింది. దొడ్లో మేకల మంద అరుపుల నేపథ్యంలో ఇద్దరి మధ్య నిశ్శబ్దం నాట్యం చేస్తోంది. తాగిన రోజు రాముడి కడుపు రెండింతలవుతుంది. అవతల మనిషికి ఉందా లేదా అన్న ఆలోచన లేకుండా కడుపు నింపుకుంటాడు. ఆ రోజు అలాగే జరిగింది. అన్నం తిన్న మొగుణ్ణి పక్క మీదకు చేర్చి మిగిలిన అన్నంతో సగం కడుపు నింపుకుని మిగతా సగాన్ని నీళ్లతో నింపుకుంది. పరిగడుపునే లేచి ముంగిట్లో పేడనీళ్లు చల్లి ముగ్గేసింది లచ్చి. పొయ్యి రాజేసి నీళ్ల బాన పెట్టింది. మేకల మందలోనికి పాలు పితకను పోతుంటే రాముడు లేచాడు. నేను అలా బయటకు వెళ్తున్నా, ఈరోజు పాలు పెతక్కు, అన్నీ పిల్లల్ని తాగని ఈ రోజన్నా ఆటి కడుపు నింపుదాం అంటూ వెళ్ళాడు. లచ్చి మొగుడి మాటలు లెక్క చేయక పాలకుండతో మందలోనికి జొరబడి పాలు పితికి తెచ్చింది. నీళ్ల బాన దింపి పాలకుండ పొయ్యి మీద పెట్టింది. ఓ రాముడు, ఏడావతివప్ప, శీఘ్రమే రమ్మంటివే. ఆ మాట విన్న లచ్చి బయటకు వచ్చింది. ఇంటి ముందు టీ బంకు మని నిల్చున్నాడు. చొక్క, అడ్డపంచ, కాళ్లకు ఆకుచెప్పులు, తలకు రుమాలు చుట్టి, నుసుట విభూది అడ్డబొట్టు, మధ్యలో చందనం బొట్టు, దానిమీద కుంకుమతో పరమ భాగవతోత్తముడిలా ఉంటుంది ఆయన రూపం. ఏంది మని టీ బంకు మానేస్తివా, మేకలు బేరాల్సిస్తుండవు? లచ్చిందేవి, పొట్ట కోసం అన్నీ చేయాల్సిదా వస్తుంది. టీ చేస్తును, మేకలు కొందును, అవి మా దేశంలో అమ్మి సొమ్ము చేస్తును. ఇప్పుడు దా మా దేశంలో మేకలకు మంచి రేటు వస్తుంది అరవ యాసలో అన్నాడు. మని, ఈ మేకలు సిన్నా సీతగా ముసలి ముతక అన్నిటికీ ఒకటే రేటా? అవును, నేను దా చెప్తుంది రాముడికి, మేకకు 500 అంటూ 5,000 చూపించాడు. సిన్నోటికి కూడా ఎన్ని మార్లు అడుగుతావే పైత్తికరి.
మణి కూసో అంటూ మంచం వేసి, ఈ మేకల్ని మీ దేశంలో ఏం చేస్తారు? అక్కడ మేకలుండవా? ఆశ్చర్యంగా అడిగింది లచ్చి. మణి పగలబడి నవ్వి, అక్కడ మేకలు పెంచుతారమ్మా, కానీ అవిదా సరిపోవడం లేదు. మీ దేశంలో మాంసం తినేవాళ్ళు ఎక్కువ. మురహా ఇంత పొన్నుకి ఎప్పటి సొల్లదు. ఏంది మనీ నీ సొల్లు మాటలు చెప్పు. ఈ మేకల్ని మా దేశంలో తినరు, పడవలోదా వేసి మరో దేశానికి పూడుస్తారు. ఏ దేశానికి? ఎక్కడికైతే ఏంది లచ్చి, అక్కడ వాళ్ళకి మేకలుండవా? ఆశ్చర్యంగా అడిగింది. అయ్యో చూడు లచ్చి, ఆడ మేకలుండును, అవిదా చాలవు. ఆడ మన జవాన్లు యుద్ధం దాసేస్తున్నారు. మన జవాన్లు ఏడ సస్తురు అని వాళ్ళు మట్టిలో బాంబులు పూడుస్తురు. మన వాళ్ళకేమి తెలుసు ఏడ పూడ్సిండ్రు. అందుకు మేకల్ని దా ముందుకు తోలుదురు. బాంబులున్న మేకలు దాని సచ్చేది, జవాన్లు పానాలతో బతికి పూడుస్తురు. మణి మాటలు లచ్చి మనసుకెక్కాయి. ఈ జీవాల్ని వాళ్ళు పెంచుకోను కాదు, తినడానికి కాదు, ఎవరి ప్రాణాలు కాపాడనో జవాన్లు ముందుగా జీవాల్ని తోల్తారు. బాంబులుంటే జీవాలు మట్టి కరుస్తాయి. అందుక ఈ బేరం. మేకలు పెంచి కసాయివాడికమ్మినా వాడు కోస్తే మనోళ్లే అందరూ తింటారు కదా అని ఎప్పుడూ మేకల మీద మమకారం పుట్టుకురాలా. కానీ ఈరోజు మణి మాటలు విన్నాక ఇంత కష్టపడి పెంచిన జీవాల్ని దేశం కాని దేశంలో ఎవరినో కాపాడడానికి పోయిన జవాన్ల పానాలు బాంబుల నుంచి కాపాడను బలైపోతున్నాయంటే మనస్సు చివుక్కుమంది. మణి లే, మేకలు నమ్మం, ఎల్లు. ఎన్న లక్ష్మి తల్లి మరీస్తివా, చిన్న మేకకు 500. నువ్వు లచ్చలిచ్చిన మేకలు నమ్మం తెగేసి చెప్పింది. రాముడు నన్ను పణం తీసుకురమ్మనే సరే రాముడితోనే మాట్లాడిపోదును. ఏంది మాట్లాడేది, ఎల్లు నీ కాసేపేది అంటూ మణిని తరిమింది. బయటికెళ్ళొచ్చిన రాముడికి లచ్చి పాల గ్లాసిచ్చింది. పాలు పిండద్దన్నాగా, మేకల్ని అమ్మడంలే అంది లచ్చి. విస్మయంగా చూశాడు రాముడు. మణి రాక వాడు చెప్పిన సంగతి, తను తరిమిన సంగతి చెప్పింది లచ్చి. కంచు గ్లాసు నేలకేసి కొట్టాడు రాముడు. గ్లాసును కొట్టినా నన్ను కొట్టినా మేకల్ని మాత్రం అమ్మ నేను. ఏందయ్యా నీ బేరం? ఎంత ఆ జీవాల మీద బతుకుతున్నా ఆటినల్లా అద్దుమానపు చావుకు బలేస్తామా? వాళ్ళు కోసి తిన్నా బాధుండదు. అలా కొండల్లో అడవుల్లో పులివాత పడ్డా పోనీలేని సర్దుకుపోతాం. ఉసూరని దేశం కాని దేశంలో నా జీవాలకి ఆ అద్దుమానపు చావు వద్దు వద్దు.
లచ్చి మాటలతో కళ్ల ముందు చేజారిపోతున్న వేల రూపాయలు రాముడి మనసును కలిచేశాయి. రక్తం మరిగి కసాయిలా రూపాయల కోసం లచ్చి జబ్బ పట్టుకుని వంచి వీపు మీద పిడిగుద్దుల వర్షం కురిపించాడు. కొట్టు, నరుకు, నే ఒప్పుకోను, నే ఒప్పుకోను. అరుపులు పెడబొబ్బలు ఇరుగు పొరుగు వాళ్ళని లాక్కొచ్చాయి. అంతా విస్మయంగా చోద్యం చూస్తున్న ఇంగితమున్న భారతమ్మ రాముడి చేతిలోని లచ్చిని తన బలమంతా ఉపయోగించి తన వెనక దాచుకుంది. ఆమె ప్రయత్నానికి సాయంగా ఇద్దరు మగాళ్ళు రాముడిని పట్టుకున్నారు. ఇద్దరు పట్టుకున్న రాముడు శివమెత్తిన వాడిలా విరుచుకు పడుతున్నాడు. ఏంట్రా పొద్దున్నే సుక్కేసుకున్నావా? ఓ ముసలివాడి మందలింపు. తాగినప్పుడు ఎప్పుడు కొట్టలేదు దేవుడో, ఈరోజు కొట్టి చంపేస్తున్నాడు దేవుడా, ఏడుస్తూ రాగాలు తీసింది లచ్చి. ఏమైంది అడిగింది భారతమ్మ. కుటుంబ కలహాల్లోనూ వాడ తగాదాల్లోనూ ఆవిడ మాట చెల్లుతుంది. అందుకే అంతా భారతమ్మే రాముడు లచ్చి గొడవ సర్దుతుందని ఎదురుచూస్తున్నారు. ఏమైందిరా రాముడు అడిగింది భారతమ్మ. దాన్నే అడుగు ఉరిమాడు రాముడు. చెప్పు లచ్చి లాలనగా అడిగింది భారతమ్మ. అమ్మా తల్లి భారతమ్మ, నువ్వే చెప్పమ్మా. టీ బంకు మనిగాడు మంద మేకల్ని కొనడానికి వచ్చాడు. చిన్న పెద్ద భేదం లేక జీవానికి 500 అన్నాడు. బానే ఉంది, మంచి బేరమే. కానీ తల్లి, ఈ జీవాల్ని ఆడు వాళ్ళ దేశానికి కాదు పంపేది. అదేదో ఏరే దేశమంట. ఆడికి యాడికి పంపితే నాకే, ఆడ వాళ్ళు ఈ జీవాల్ని చంపి తింటానికి కాదంట. ఎవరో యుద్ధం చేస్తా ఉండారంట. వాళ్ళ కోసం మన జవాన్లు ముందుకు పోను భయమేసి ఈ జీవాల్ని పంపుతారంట. భూమిలో బాంబులుంటే ఈ జీవాలు సస్తుంటాయి, జవాన్లు ముందుకు పోతారంట. వారిని నా జీవాల్ని అనాథ సావు సావనిస్తానా? అందుకే నా ఈటిని ఇన్నాళ్ళు మేపింది కసాయింటికి కంపడానికే కదా అని, అది మనోళ్ళకు తింటానికే కదా అనుకున్నా. అంతేగాని తింటానికి కాక కుక్క సావు సావడానిక అమ్మేది. నువ్వే చెప్పు తల్లి. లచ్చి, అక్కడ నీ జీవాలు మన వీర జవాన్ల ప్రాణాలు కాపాడడానికి పోతున్నాయి. ఆడికి మనోళ్ళు ఎందుకు పోయినారు? ఆడ మనోళ్ళని కాపాడనా? ఆడ ఎవరుండారు మనోళ్ళు? మనోళ్ళ కోసం పెంచిన నా జీవాలు నా వాళ్ళకే దక్కాలి. అంతేగాని మరోడు కోసం ఎందుకు బలేస్తాను? నువ్వెందన్నా చెప్పమ్మా, నే ఒప్పుకోను. మీ ఆ తల్లి మాట కూడా వినవా అంటూ విడిపించుకుని వచ్చి లచ్చిని పట్టుకున్నాడు రాముడు. ఆగు రాముడు, లచ్చిని వదిలిపెట్టు, లచ్చి చెప్పింది సబబే అంది భారతమ్మ. రాముడు అర్థం కానట్టు చూశాడు. రాముడు నువ్వెళ్ళు, లచ్చి మీద చెయ్యి చేసుకుంటే నన్ను కొట్టినట్టే శాసించింది భారతమ్మ.
ఒరే రాముడు, ఎల్రా, ఆ తల్లి చెప్పాక తిరిగే ఉంది. ఒరే, ఈ రోజు నుండి జీవాల్ని ఆ మణిగాడికి ఎవ్వరూ అమ్మొద్దు అన్నాడు ఓ ముసలాడు. రాముడు విసురుగా వెళ్ళిపోయాడు. జనం ఒక్కొక్కరే వెళ్ళిపోయారు. చివరకు భారతమ్మ, లచ్చి మిగిలారు. లచ్చి, నీ అంత ఆలోచన పెద్దలకుంటే ఎంత బావుండు అంది కళ్ళ నీళ్లు పెట్టుకుంటూ. తల్లి, నువ్వన్నా తెలుసుకున్నావు నా బాధ, లేకుంటే సచ్చేదాన్ని చేతులెత్తి మొక్కింది లచ్చి. వెళ్ళు, వెళ్ళి నీ పని చూసుకో, వస్తా అంటూ కదిలింది భారతమ్మ. నడుస్తున్న భారతమ్మ కళ్లకు జాఫ్నాలో ఉన్న కొడుకులిద్దరూ అడ్డుపడి కన్నీళ్లలో కరిగిపోతున్నారు. అవును, ఈ జీవాలెవరి కోసం? నా కోసం కాదా? నా ఇల్లే చెదిరిపోతుంది. దీన్ని సరిచేయకుండా పొరిగింటిని చక్కపెట్టడమా అన్నది భారతమ్మ ప్రశ్న. వియత్నాం ఓ ప్రశ్న అప్పుడు, ఆఫ్ఘనిస్తాన్ ఒక ప్రశ్న ఇప్పుడు. మూగజీవాలకు అన్నీ ప్రశ్నలే. ఈ జీవాలెవరి కోసం శ్రీ వారాల కృష్ణమూర్తి గారి కథ నా వినిపించే 114వ కథ VK 114 విన్నారు కదా. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు సన్నిహితులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. నా వినిపించే కథలు VK ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి ఆదరించండి, ప్రోత్సహించండి, మర్చిపోకండి. నమస్తే.
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు. వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.